Bigg Boss Telugu season eight ప్రస్తుతం బుల్లితెర ప్రేక్షకులందరూ కూడా ఈ బిగ్ బాస్ తెలుగు గురించే మాట్లాడుకుంటున్నారు. అయితే ప్రస్తుతం మీరు అంటే మొదటి నుంచి చూసుకున్నా కూడా బిగ్ బాస్కి సంబంధించి ప్రోమోలు కావచ్చు, లేకపోతే నిన్న గ్రాండ్ లాంచ్ ఈవెంట్లో కూడా బిగ్ ట్విస్టులు టర్నులు అయితే ఖచ్చితంగా ఉంటాయని చెప్తున్నారు. అందులో భాగంగా ఫస్ట్ ఫస్ట్ వీళ్ళు తీసుకున్న టర్న్ ట్విస్ట్ ఏంటంటే హౌస్లోకి ఏ కంటెస్టెంట్ని కూడా సింగిల్గా పంపించలేదు. అవును, హౌస్లోకి మొత్తం పద్నాలుగు మందిని పంపించారు. అంటే అది కేవలం పద్నాలుగు మందే ఈ సీజన్లో ఉంటారని కాదు, వైల్డ్ కార్డ్ ద్వారా కూడా ఇంకా కొంతమంది హౌస్లోకి వెళ్తారు. కానీ నిన్నటి వరకు మాత్రం పద్నాలుగు మందినే పంపించారు. ఆ పద్నాలుగు మందిని కూడా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని కలిపి ఒక జంటగా హౌస్లోకి పంపించారు. అది ఎలా డిసైడ్ చేశారు అనేది అంటే వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి డిసైడ్ చేశారు. ప్రస్తుతానికైతే ఒక ఏడు జంటలను పంపించారు. ముందుగా అసలు జంటల గురించి మాట్లాడుకుందాం. అలా పంపించడం వెనక వాళ్ళ స్ట్రాటజీ ఏంటి అనేది మనం డిస్కస్ చేసుకుందాం. హౌస్లోకి ఫస్ట్ వెళ్ళిన ప్రయా అంటే వరుస బట్టి చూసుకుంటే జంటలు చూసుకుంటే సీరియల్ ఆర్టిస్ట్ యష్మి గౌడ అలాగే నిఖిల్ మలియక్కల్ని ఒక జంటగా పంపించారు. ఇంకా తర్వాత అభయ్ నవీను అలాగే ప్రేరణ కంబం వాళ్ళిద్దరిని ఒక జంటగా పంపించారు. ఆ తర్వాత ఆదిత్య ఓము, సోనియా, బెజవాడ బేబక్క, ఆర్జే శేఖర్ బాషా, కిరాక్ సీత అలాగే నాగమణికంఠ ఒక పేరుగా, పృథ్వీరాజు విష్ణుప్రియ ఒక పేరుగా, ఇక లాస్ట్లో Nainika dancer Nainika and YouTuber Nabeel అఫ్రీదిని ఒక పేరుగా మొత్తం ఈ పద్నాలుగు మందిని ఏడు జంటలుగా హౌస్లోకి అయితే పంపించారు. మీరు ఈ జంటల్ని ఎలా సెలెక్ట్ చేశారు అంటే మనకి స్టేజ్ మీద మాత్రం చూపించిన ప్రకారం వీళ్ళు ఒక కలర్ సెలెక్ట్ చేసుకుంటారు, దాంట్లో ఏ క్వాలిటీస్ అయితే ఉంటాయో ఆ వ్యక్తిని ఆ పర్సన్ అయితే వీళ్ళకి పేరుగా పంపిస్తారు అని చెప్పి మనం అయితే చూసాం. కానీ అంటే ఈ పేరు ఎవరు రావాలి అనే విషయం వీళ్ళు ముందే డిసైడ్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే డిఫరెంట్ పర్సనాలిటీస్ అలాగే డిఫరెంట్ ఎబిలిటీస్ ఉన్న ఇద్దరిని ఒక పేరుగా తీసుకొచ్చారు. మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒకళ్ళు బాగా మాట్లాడేవాళ్ళు, ఒకళ్ళు బాగా వాగుడుగా అయితే ఇంకొకళ్ళు మాత్రం కాస్త బాగా ఆలోచించే వాళ్ళు, స్ట్రాటజీస్ ప్లే చేసే వాళ్ళని తీసుకున్నారు. అలాగే ఒకళ్ళు కొంచెం వీక్గా అంటే ఫిజికల్గా కొంచెం వీక్గా ఉండే పర్సన్ అయితే కనుక వాళ్ళకి స్ట్రాంగెస్ట్ పర్సన్ని పేరుగా తీసుకురావడం చూసాము. అయితే అసలు ఈసారి జంటలుగా ఎందుకు పంపించారు, ఎందుకు అంటే దీని వెనకాల వీళ్ళ స్ట్రాటజీ ఏంటి అనే విషయం అందరూ కూడా కొంచెం చర్చించుకుంటున్న విషయం. అయితే ఈ జంటలుగా పంపించడం వెనుకున్న స్ట్రాటజీ ఏంటి అని మనం గనక ఒక అంచనా వేసుకుంటే ఈసారి బిగ్ బాస్కి సంబంధించి కొన్ని ట్విస్టులు ఇచ్చారు కదా, ఆ ట్విస్టుల్లో హౌస్లో కెప్టెన్ లేడు అనేది అయితే ఫస్ట్ బ్యాడ్ న్యూస్ వాళ్ళకి చెప్పారు. అంటే ఖచ్చితంగా ఈ బ్యాడ్ న్యూస్ అయితే ఒకటి ఉంటుంది అని వాళ్ళకి తెలుసు. టాస్కుల్లో ఓడిపోయిన తర్వాత ఖచ్చితంగా కెప్టెన్ లేకుండా ఈ సీజన్ అయితే ఉంటుందని వాళ్ళకి తెలుసు కాబట్టి ముందుగానే ఈ జంటలుగా పంపించడం అనేది వాళ్ళు ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే హౌస్లో కెప్టెన్సీ లేకపోతే కెప్టెన్సీ టాస్కులు ఉండవు. కెప్టెన్సీ టాస్కులు కాకుండా అంటే మీకు ఎక్కువ కంటెంట్ రావడానికి కానీ లేకపోతే ఇష్యూస్ జరగడానికి కానీ టాస్కులు జరగడానికి కానీ స్కోప్ అయితే ఉండదు. కాబట్టి ప్రతిరోజు కూడా టాస్కులు అయితే జరగాలి, ఆ కంటెంట్ రావాలి. అలాగే కంటెస్టెంట్స్ మధ్యలో ఒకళ్ళకి ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి గొడవలు, చిన్న చిన్న గొడవలు, ఇష్యూస్ అయితే రావాలి. అలా వస్తేనే మనకి ఇంట్రెస్టింగ్ కంటెంట్ అయితే బయటకు వస్తుంది. అలా రావాలి అని వీళ్ళు ముందుగానే ఆలోచించి ఇలా జంటలుగా హౌస్లోకి పంపించినట్టుగా తెలుస్తుంది. టాస్క్లు ఏమన్నా పెట్టాలన్నా, టాస్క్లు నడిపించాలన్నా ముందుకి ఈ జంటల స్ట్రాటజీని అయితే వాడుకుంటారని అయితే మనకు తెలుస్తుంది. అంతేకాకుండా వీళ్ళల్లో వీళ్ళు కూడా డిఫరెంట్ పర్సనాలిటీస్ని ఒక దగ్గర పెట్టారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకి ఆలోచనల పరంగా కావచ్చు, మాటల పరంగా కావచ్చు, ఏదో ఒక విషయంలో చిన్న చిన్న గొడవలు అయితే జరగచ్చు. అలా జరిగినప్పుడు ఖచ్చితంగా ఆడియన్స్కి కావాల్సిన కంటెంట్ అయితే వస్తుంది. ఆ ఉద్దేశంతోనే ఈసారి బిగ్ బాస్కి సంబంధించి ఏడు జంటలనైతే పెట్టారు అని అనిపిస్తోంది. అంటే ఇది కేవలం అంచనా మాత్రమే ఇప్పటి వరకు. ఇది నిజమా కాదా అనేది మనం ఇంకా కొంచెం ముందుకెళ్ళేసరికి మనకి ఆట కొంచెం ముందుకెళ్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం ఏడు జంటలని పెట్టడానికి మెయిన్ స్ట్రాటజీ హౌస్లో నుంచి కంటెంట్ తీసుకురావాలి. హౌస్లో చిన్న చిన్న ఇష్యూస్ క్రియేట్ కావడానికి కావచ్చు, లేదంటే కా టాస్క్లకు సంబంధించి ముందుకు తీసుకెళ్ళడానికి కావచ్చు, ఈ జంటలను అయితే ఈ స్ట్రాటజీ అయితే తీసుకొచ్చారని అనిపిస్తోంది. ఇక ఇలాంటి మరిన్ని ఆసక్తికర బిగ్ బాస్కి సంబంధించినటువంటి అప్డేట్స్ కావచ్చు, విషయాలు కావచ్చు, అనాలిసిస్ కావచ్చు, మరి ఇంట్లో ఏ ఎలాంటి ఒక ఇంట్రెస్టింగ్ విషయం జరిగినా కానీ దాన్ని అయితే వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తాం. అవన్నీ మీకు తెలియాలి, మీ దాకా రావాలి అంటే మా ఛానల్ అయితే వెంటనే లైక్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.